హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. ఈరోజు ఒక మంచి పిల్లలకు ఎంతో ఇష్టమైన Dumplings రెసిపీని ఒక మంచి స్టఫ్తో అదేవిధంగా ఎలా ఫోల్డ్ చేయాలి, పర్ఫెక్ట్గా ఎలా కుక్ చేయాలో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్టఫింగ్ కోసం అయితే ముందుగా ఒక కప్పు వరకు గోబీని తురిమి తీసుకోవాలి. అలాగే క్యారెట్ను కూడా తీసుకోవాలి. ఇక్కడ గోబీకి బదులుగా క్యాబేజీనైనా తీసుకోవచ్చు. ఇలా క్యారెట్ని గోబీని తురిమి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు వరకు మిల్ మేకర్ను తీసుకుని దీన్ని కాస్త వేడి నీళ్ళలో ఒక 5 నిమిషాల వరకు నాననివ్వాలి. 5 నిమిషాల తర్వాత అవి చక్కగా నానిపోతాయి కదా. అంతలోపు మనము అర కప్పు వరకు మైదా పిండిని జల్లించి తీసుకుందాము. ఇక్కడ పూర్తిగా నేను మైదా పిండితో ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ప్లేస్లో ఒక కప్పు మైదా పిండి, అరకప్పు వరకు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ జల్లించిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడు ఉప్పును వేసేసుకుని ఉప్పు మొత్తం ఈ పిండిలో కలిసిపోయేంత వరకు కలిపేసుకోవాలి. ఇలా పూర్తిగా ఉప్పు కలిసిపోయిన తర్వాత దీంట్లో ఎలాంటి ఆయిల్ అస్సలు వేయకూడదండి. కాస్త ఉప్పు వేసి మాత్రమే మనము కలిపేసుకోవాలి. ఇప్పుడు సరిపడా వాటర్ పోసుకుని సెమీ డఫ్గా దీన్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కొన్ని కొన్ని నీళ్లు చల్లుతూ ఎంత నీళ్లు అవసరమో అంత వేసుకుని ఇక్కడ చూస్తున్న విధంగా సెమీ డఫ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత దీన్ని కవర్ చేసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. అంతలోపు ఇది కాస్త సాఫ్ట్గా అయిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగానే కలుపుకోవాలి. మరీ సెమీ డఫ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఏమాత్రం మనం సాఫ్ట్గా చేసేసినా ఈ Dumplings అనేవి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అంతలోపు మనము ఇక్కడ నానబెట్టిన మిల్ మేకర్ నుంచి వాటర్ని స్క్వీజ్ అవుట్ చేసేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దాన్ని క్రష్ చేసైనా తీసుకోండి, లేదా చేత్తో అయినా క్రష్ చేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ హీట్ చేసి దీంట్లో ఒక టీ స్పూన్ బటర్, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి కాస్త జీలకర్ర, కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకుని అవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి గ్రేట్ చేసిన వెల్లుల్లి తరుగు, అలాగే అల్లం తరుగు హాఫ్ హాఫ్ టీ స్పూన్గా వేసేసుకొని అవి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము గ్రేట్ చేసి పెట్టిన గోబీ తురుమును, అలాగే క్యారెట్ తురుమును, అలాగే మనము క్రష్ చేసి పెట్టిన మిల్ మేకర్ మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ మిల్ మేకర్ని మిక్సీలో వేసుకుంటే ఇంకా కొంచెం చక్కగా క్రష్ అయిపోయి వస్తుందండి. ఇక్కడ నేను చేత్తోనే క్రష్ చేసి తీసేసుకున్నాను. ఇప్పుడు పూర్తిగా ఇది మొత్తం కలిపేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా దీన్ని మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇది కుక్ అయ్యే కొద్దీ మనకు క్వాంటిటీ కూడా తగ్గిపోతుంది. తర్వాత పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకుని కట్ చేసిన కొత్తిమీరను వేసుకుని మరొక 2 నిమిషాల పాటు బాగా వీటిని ఫ్రై చేసుకోవాలి పూర్తిగా కలిసిపోయేంత వరకు. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము ఇక్కడ ఆమ్చూర్ పౌడర్నైనా యాడ్ చేసుకోండి ఈ ప్లేస్లో. లేదు ఆమ్చూర్ పౌడర్ లేదంటే ఇలా ఒక పావు టీ స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఆమ్చూర్ పౌడర్ వేసినా భలే టేస్టీగా వస్తుంది. ఇలా మొత్తం నిమ్మరసం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుని
స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన పిండి ముద్దను తీసేసుకొని మళ్ళీ ఒకసారి నీట్ చేసేయాలి. తర్వాత దీన్ని ఒక 2 భాగాలుగా సపరేట్ చేసేసి నార్మల్గా మనం చపాతీని ఎలా రోల్అవుట్ చేసుకుంటామో అలా ఒక థిక్ లేయర్గా దీన్ని రోల్అవుట్ చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ చూస్తున్న విధంగా మనం పొడిపిండిని చల్లుకుంటూ రోల్అవుట్ చేసేసుకోవాలి. ఇలా ఒకేసారి పెద్ద పరిమాణంలో మనం ఇలా చపాతీని ప్రిపేర్ చేసుకున్నట్లయితే మళ్ళీ మళ్ళీ చేయకుండా ఇలా మనము ఏదైనా ఒక రౌండ్ షేప్గా ఉన్న ఒక బౌల్ని తీసుకుని ఇలా మార్క్స్ పెట్టేసి ఇలా రౌండ్ షేప్లో కట్ చేసేసుకోవాలి. ఇలా మనం చేసేటప్పుడు కాస్త టైం పడుతుందండి. ఇలా మనం చేసి పెట్టుకున్నామంటే స్టఫింగ్ చేసుకోవడానికి ఈజీగా అయిపోతుంది. ఇలా పూర్తిగా కట్ చేసిన తర్వాత మిగతా పిండిని తీసేసి ఇప్పుడు మళ్ళీ ముద్దలా చేసుకుని దాన్ని కూడా చపాతీలా చేసేసి ఇలా కట్ చేసి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన వీటిలోకి స్టఫింగ్ను పెట్టేసుకుని చూడండి, ఇక్కడ మనం నార్మల్గా మైదా పిండిని కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసేసి దాన్ని ఇలా అప్లై చేసేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసి ఇలా ప్రెస్ చేస్తూ తీసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని ఎన్నో రకాలుగా ఫోల్డ్ చేయొచ్చండి. ఇలా ఒక రకంగా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. రౌండ్ షేప్లో కూడా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా వాటిని కూడా స్టఫ్ని ప్రిపేర్ చేసేసుకుని ఇక్కడ మనము ఈ కార్నర్స్ను ఇలా ప్రెస్ చేస్తూ ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి వచ్చేస్తుంది. కాస్త ఇది ఫోల్డ్ చేసేటప్పుడు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అంతే. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసేసుకొని తీసేసుకోవాలి. తర్వాత వేడివేడిగా మరుగుతున్న నీళ్ళలో మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వీటన్నిటిని వేసేసుకుని ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇవి పూర్తిగా ఉడికిన తర్వాత చక్కగా పైకి ఇంకా ఈజీగా తేలిపోతాయండి. చూడండి, ఇలా మనకి ఉడికిన తర్వాత లోపల ఉన్న స్టఫింగ్ అనేది ఈ లేయర్లోకి ఇలా కనిపిస్తుంది. అప్పుడు మనము వాటర్ నుంచి తీసేయాలి. ఒక 5 మినిట్స్లో ఈజీగా ఈ డంప్లింగ్స్ అనేవి చక్కగా కుక్ అయిపోతాయి. తర్వాత వాటర్ నుంచి తీసేసి వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుంటే ఉంటుంది చూడండి, ఎంతో రుచిగా. దీన్ని టమాటో కెచప్తో అదేవిధంగా గ్రీన్ చట్నీతో సర్వ్ చేసుకున్న భలే ఉంటుందండి. చట్నీ కాస్త స్పైసీగా ఉంటుంది కాబట్టి సింపుల్గా నేను ఇలా టమాటో కెచప్ ఇచ్చేసాను. పిల్లలకి ఎంతో ఇష్టంగా తిన్నారు. మరి మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా మీరు ట్రై చేస్తే కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. అలాగే చూడండి, లోపల ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. ఇక్కడ మనకు అవుటర్ లేయర్ అనేది కూడా పిండి పిండిగా లేకుండా చక్కగా కుక్ అయిపోయింది. మరి మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేస్తే మాత్రం తప్పకుండా కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.